హాయ్ అండి, క్యారెట్ రాగిపిండి హల్వా చేస్తున్నాను. క్యారెట్లు పైన పైన తొక్క తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. రాగిపిండి ఒక కప్పు రాగిపిండి తీసుకుని రెండు గంటల ముందు నానబెట్టుకున్నానండి. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా నలిగిపోయిందండి. రాగిపిండి కూడా ఇందులో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. వడకెట్టుకోవాలండి.
చేత్తో అలా తిప్పుతూ గ్లాస్ వాటర్ వరకు వేసుకోవాలండి. మొత్తం అంతా ఇలా వడకెట్టుకోవాలి.
కొద్దిగా బాదం జీడిపప్పు వేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని బాదం జీడిపప్పు ముక్కలు వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి.
వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని అదే కడాయిలో ఒక హాఫ్ కిలో బెల్లం వేసుకోవాలి. ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకుని బెల్లం కరిగే వరకు ఉంచి ఒక గిన్నెలో వడకెట్టుకోవాలండి. వడకెట్టుకున్న బెల్లాన్ని స్టవ్ మీద పెట్టుకుని తీగపాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. పాకం వచ్చిన తర్వాత క్యారెట్ రాగిపిండి జ్యూసు బెల్లంలో వేసుకుని కలుపుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలండి.
దగ్గర పడుతుందండి. రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుని మళ్ళీ కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మళ్ళీ రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. అలాగా ఒక ఐదు ఆరు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. మొత్తం దగ్గర పడే వరకు కలుపుకోవాలండి. అడుగంటకుండా చూసుకోవాలి. వేపి పక్కన పెట్టుకున్న బాదం జీడిపప్పులను వేసుకుని కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలండి. క్యారెట్ రాగి హల్వా రెడీ అయిందండి. ఒక ప్లేట్ తీసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ప్లేట్ అంతా రాసుకోవాలండి. ఉడికిన హల్వాన ప్లేట్లో వేసుకోవాలి. చల్లారిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది పిల్లలకు పెద్దలకు ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. నా వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.